రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు ఆగస్ట్ పది రెండు వేల ఇరవై నాలుగు శనివారం వికోటా మార్కెట్ లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకున్నాం వైట్ బీన్స్ కిలో ముప్పై రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ ముప్పై రూపాయలు సన్న చిక్కుడు ముప్పై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు ముప్పై మూడు రూపాయలు పచ్చిమిర్చి ఎనభై రూపాయలు స్వీట్ కార్న్ పద్దెనిమిది రూపాయలు వరి వంకాయ పదహారు రూపాయలు పాలెం వంకాయ ముప్పై రూపాయలు కాకరకాయ ఇరవై మూడు రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై ఏడు రూపాయలు బీరకాయ పదహారు రూపాయలు ముల్లంగి ఏడు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా రెండు వందల తొంభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల ఇరవై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల యాభై రూపాయల పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోట మార్కెట్ లో బీన్స్ తో పాటు ఇతర కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం ડોન્ડ ડોન્ડ ડોકી ગરબોલે ગરબોલે ગરબો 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 あっ